రాజు కదరా, నీ పేరేం పేరు? టైగర్. టైగర్ వీడి పేరు. చూస్తున్నారు కదా నా చేతిలోన చూడు, పెద్దది, చాలా టేస్ట్ ఉంటాయి. చికెన్ కన్నా దీనికి మించిన టేస్ట్ దేనికి ఉండదు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ARAKU PALLETOORI ABBAYI. నేను అయితే చాలా బాగున్నాను. సో మీరు కూడా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మేము ఎదురు కొక్కులకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మష్రూమ్ అంటారు అవి ఇంగ్లీష్లో అయితే. సో ఈ ఆగస్టు సీజన్లోనైతే అవి వర్షం పడడం వల్ల అవైతే కొక్కులు అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే అడవికి వెళ్దాము, డైరెక్ట్గా చూపిస్తాను. అడవికి వెళ్ళిన తర్వాత అవైతే చూస్తున్నారు కదా, ఎదురుంకలు ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్ల ద్వారానే అవి అయితే ఆ కుక్కలు ఏర్పడి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే మనం డైరెక్ట్గా ఆ కుక్కల దగ్గర వెళ్దాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఆల్రెడీగా అడవిలోన లోన ఉన్నాను అనమాట. డైరెక్ట్గానే కుక్కల దగ్గర అయితే వెళ్దాం. సరే ఫ్రెండ్స్, చూస్తుండండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మష్రూమ్ అంటారు, ఎదురు మష్రూమ్, bamboo mushroom అంటాం. ఈ చేతిలో పట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, ఒక గొడ్డలేను కుక్కులు ఫ్రెండ్స్ ఆ మూట అయితే. సో ఇవి ఏరింది అయితే వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, తర్వాత అయితే వీడియో తీస్తున్నాము. సో ఇప్పుడైతే ఎదురు డొంకను చూపిస్తాం ఏ విధంగా ఉంటుందో. ఈ అడవికి వెళ్ళాలంటే చాలా కష్టం అన్నమాట. పాములు ఉంటే చాలా జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ముళ్ళు, అలాగే రాయిలు, అలాగే పెద్ద పెద్ద కొండలు ఎక్కాలి అనమాట. ఎన్ని తిప్పాలైనా సరే ఈ మష్రూమ్ కోయాలి అనమాట. చాలా జాగ్రత్త, చాలా కష్టంగా ఈ తీయాలంటే.
ఫ్రెండ్స్, ఇలాంటి ఎదురు దుబ్బులోనే ఉంటాయన్నమాట. ఇవి కుళ్ళిపోయిన తర్వాత అయితే కుక్కలు అయితే ఏర్పడతాయి అన్నమాట. సో ఇదైతే లేవు ఇక్కడ, వెతుకుదాం మనం. లాస్ట్ దాకా చూడండి, వీడియో అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఆగస్టులోనే ఇవి స్టార్ట్ అవుతాయి. అయితే కూర వండుతుంటారు, దాంట్లో బఠానీ కానీ ఏదైనా మామూలుగా కందిపప్పు కానీ ఏది తింటే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. కొమ్ము ఉంది అంతే కిందనే ఉందన్నమాట. పూలు అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయి. దీన్ని ముళ్ళు అయితే చాలా షార్ప్గా ఉంటాయి, గుచ్చుకుంటాయి, చాలా దురదెడతాయి. ఇగో ఆల్రెడీ అంటుకున్నాయి. సో దీనివల్ల దీన్ని ఏర్పడిన టీకల్లా ఉంటాయి, ఇంజక్షన్ లాగా. ఇంజక్షన్ అంటే మనకు చిరంజీవి లాగా ముళ్ళులు ఉంటాయి.
చాలా జాగ్రత్త అయితే చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఇవి గుచ్చుకుంటూ బ్లడ్ వస్తే చాలా జాగ్రత్త.
ముళ్ళు ఒకలా గుచ్చుకుంటే చాలా విషంగా ఉంటాయి ఈ అడవిలో ఉన్న ముళ్ళు అనమాట.
దీనికైతే శుభ్రపరచుకొని తీసుకెళ్ళాలన్నమాట.
సో అలాగే పాములు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ మా ఏరియాలో ఎక్కువ.
చూసి ఎంత షార్ప్గా ఉన్నాయో ఆ విధంగా ఉంటాయి.
మా ఫ్రెండ్ ఫ్రెండ్స్ మా తోడుగుంటాడు అనమాట ఎప్పుడు కూడా. సో మేము అడవికి వెళ్ళినప్పుడు ప్రతిసారి ఇతను తోడుగుంటాడు. సో మా రక్షణ కోసం, మా కాపుదల. రాజు కదరా, నీ పేరేం పేరు? టైగర్. టైగర్ వీడి పేరు.
నేను అడవికి రావడం కారణం ఇవే. చూస్తున్నారుగా, ఇవైతే మనకు వెదురు బొంగులు వస్తాయి కదా ఫ్రెండ్స్, వాటి నుండి ఇలా పాతగా అయిపోయిన చెట్టు వేరు నుండి అయితే వస్తుంటాయి. చూస్తున్నారు, చాలా ఉన్నాయి. సో ఇవైతే కోసుకొని మనము తీసుకెళ్దాం ఇంటికి. చూస్తున్నారు కదా, నా చేతిలోన పెద్దది, చాలా టేస్ట్ ఉంటాయి. చికెన్ కన్నా దీనికి మించిన టేస్ట్ దేనికి ఉండదు అనమాట. ఇక్కడ ఉన్నాయి చూడరు, చాలామంది, చాలా ఉన్నాయి. చాలా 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 మా ట్రైబల్స్ ఎక్కువ ఇష్టపడి తింటాం ఇవి. సో ఇవి కొని తినాలన్నా కొనలేమన్నమాట, అంత కాస్ట్లీ. సో ఇవి అయితే ఒక దగ్గర పెడదాం. చూస్తున్నారు ఎంత చక్కగా ఉన్నాయి. సో ఇవి వీటిలోని బోల్డు రకాలు ఉంటాయి, భూమి నుండి వస్తాయి కొన్ని. ఇవైతే ఈ చూసారా, పాత దుబ్బుల్లో ఉంటాయి. చాలా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇవి వాటి కన్నా డబల్ అన్నమాట. ఆ మష్రూమ్ కన్నా ఇవి చాలా చాలా సూపర్. సో ఫుల్ వీడియో చూస్తుండండి చివరి దాకా ఫ్రెండ్స్. అమ్మ, చూస్తున్నారు కదా, తమ్ముడు అయితే ఏరుతున్నాడు రెడీగా.
ఇది కోస్తే రెండు పోతాయి.
చూడు, సంచిలో వేస్తున్నాడు. ప్రస్తుతానికి బోలెడు. ఈరోజు మాసమే మాసం కదరా.
సూపర్ ఉంటాయండి ఇవి, చాలా తీయగా. సేమ్ చికెన్ మనం ఎలా తింటామంటే అలా తినొచ్చండి ఇవి. సేమ్ స్మెల్ కూడా సేమ్ ఉంటుంది.
సేమ్ చికెన్ వీటిని ఫ్రై చేసి తింటే చాలా చాలా రుచి అనమాట.
లాగా ఉంటుంది.
చూస్తున్నారా ఏ విధంగా తీయాలో?
చూడండి ఫ్రెండ్స్, ఇలా తీయాలి.
పట్టుకొని లాగాలన్నమాట. లేకపోతే ఆ విధంగా వచ్చేస్తాయి మష్రూమ్లు. సో ఇవి మొత్తం కోసిన తర్వాత చూపిస్తాం ఏ విధంగా మళ్ళీ వీడియోస్ ఇస్తాము. ఆ కింద భాగం మొత్తం కట్ చేయాలి. ఇది ఇక్కడ కట్ చేస్తున్నాను
ఇలాగా.
ఆ విధంగా అనమాట. అవి వేరు, అవి పారేయాలి, ఇవేమో ఉంచాలి. ఫ్రెండ్స్, చాలా కష్టపడి అయితే పెద్ద పెద్ద కొండలు అయితే ఎక్కొచ్చాము వీటి కోసం అన్నమాట. వచ్చినందుకైతే కనబడ్డాయి. ఇవి మేము తీసుకొని ఇంటికైతే తీసుకెళ్తాం. చూస్తున్నారు కదా, ఈ చివరి భాగం మొత్తం ఇక్కడ దాకా కట్ చేసి పారేయాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదృష్టం సవకా అన్నమాట. సవకా వీటిని కొనాలంటే రాసి పెట్టి ఉండాలి, కొనుక్కొని తినాలంటే.
ఇవైతే ఎక్కువ అడవి ప్రాంతంలో దొరుకుతాయి. ఇవి దేని ద్వారా వస్తాయంటే వెదురు బొంగులు అంటారు కదా ఫ్రెండ్స్, వాటి ద్వారా అయితే వస్తాయి. సో ఇదైతే పాతగా అయిపోయిన చెట్టు అనమాట. వాటి ద్వారా మనకు ఈ మష్రూమ్ అన్న వస్తాయి. చూసుకునేది వెదురు బొంగులు ఇదిగో ఆ విధంగా ఉన్న చెట్లు అయితే చూసారా, మొత్తం అడవి. ఇలాంటివి కూడా తింటారని అనుకోవచ్చు. సో ఇది మేము కాదు, మా పూర్వీకుల నుండి అయితే ఈ కొక్కులు అయితే తింటుంటారు. సో వీటి వల్ల ఉపయోగం ఏం లేదు, కానీ చాలా రుచి అన్నమాట. సో మా అప్పటి నుండి మా తాతలు ముత్తాతలు అందరూ తింటుంటారు కాబట్టి మేము కూడా తింటాము ఇష్టపడి. సో దీనికైతే ఎటువంటి జబ్బు ఏం రాదనమాట.
ఫ్రెండ్స్, ఈ అడవికి తిరగాలంటే కత్తి ఒకటి పట్టుకోవాలి మా రక్షణ కోసం అన్నమాట. సో చూసారా, కొక్కులు అయితే మా తమ్ముడు నావి రెండు మూటలు కోసాం అన్నమాట. సో ఇవి వెదురు కొమ్ములు అంటాం మేము. ఈ చెట్టు ద్వారానే ఈ కొక్కులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవైతే కూర వండుకొని తింటాం, అవి కూడా కూర వండుకొని తింటాము. ఇవి అవి ఒక సీజన్లోనే అవుతాయి, ఈ ఆగస్టులోనే. చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి అన్నమాట. మేమైతే వెదురు కొక్కులు అంటాం వాటిని. సో వంట కూడా చూస్తుండండి ఎలా చేస్తామో ఆ విధంగా. Bye friends.